హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome to Bhoomi Kitchen. Today recipe idli upma. మనందరికీ తెలుసు కదండి, మనకు కావాల్సిన ప్రోటీన్స్, ఫైబర్స్ idly ద్వారా శరీరానికి అందుతాయి. ఇడ్లీలలో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఇది మంచి ఫుడ్ అండి. కానీ మనకు రెగ్యులర్గా idly తినాలన్నా లేదా చల్లబడిన ఇడ్లీలను తినాలన్నా కష్టంగా ఉంటుంది. సో మనం ఇప్పుడు సింపుల్ అండ్ టేస్టీగా ఇడ్లీలతో ఉప్మా ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నేను ఆరు ఇడ్లీలను పొడి పొడిగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని one and half tablespoon oil వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ ఆవాలు జీలకర్ర, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి లైట్ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. చిటికెడు ఇంగువ వేసి బాగా కలపాలి. ముందుగా రెడీ చేసుకున్న idly మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం సాల్ట్, కొత్తిమీర వేసి బాగా కలపాలి. ఇంకా అంతేనండి, వేడి వేడిగా idly upma రెడీ. దీనిని మనం ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.